శరీరానికి నీరు ఎంతో అవసరం. ఆహారం లేకుండా కొన్ని రోజులు బ్రతకొచ్చు, కానీ నీరు లేకుండా మాత్రం బ్రతకలేం. నీరు మెత్తని కణజాలాల్లో 70 నుండి 80%, ఎముకల్లో 20% ఉంటుంది. ఇందులో జీవకణాలలో 50%, జీవకణాల వెలుపల 20% ఉంటుంది. జీవకణాల వెలుపల ఉండే దానిలో రక్తంలోని ప్లాస్మాలో 4%, కణజాలాల మధ్య 9%, లింపులోనూ లింపు నాళాల్లోనూ 7% ఉంటుంది. అంతేకాక కొద్దిపాటి నీరు సెరిబ్రోస్పైనల్ ద్రవంలోనూ కంటిలోని ముందు భాగంలో యాక్వియస్ హ్యూమర్గాను ఉంటుంది. రోజుకు సుమారుగా 2 నుండి 3 లీటర్ల నీరు లోపలకు వెళ్ళడం, బయటకు రావడం జరుగుతుంది. తదనుగుణంగా లోపలకు వెళ్ళకపోతే జీవకణాల లోపల ఉండే నీరు వెలుపలకు వస్తుంది. అందువలన మూత్రం తగ్గిపోతుంది, శరీరం బరువు కోల్పోతుంది. మానవ దేహంలో జీవకణాల వెలుపల సుమారుగా 14 లీటర్ల నీరు ఉంటుంది. మరి కొంతకాలం పోతే ప్లాస్మా పరిమాణం తగ్గిపోతుంది. అందువలన గుండె పనిచేసే శక్తి తగ్గిపోతుంది, రక్త ప్రసరణ కూడా తగ్గిపోతుంది. శరీరం నుండి 5 నుండి 10 లీటర్ల నీరు బయటకు పోతే తీవ్రంగా వ్యాధిగ్రస్తులవుతారు. 15 లీటర్లు పోతే ప్రాణానికే ప్రమాదం. 7 కేజీల బరువుండే పిల్లల శరీరంలో 80% నీరు ఉంటుంది. జీవ కణాల వెలుపల 20% ఉంటుంది. పిల్లలు తీసుకునే ఆహారం ఎక్కువగా ద్రవ పదార్థాలే కావడం వలన లోపలకు వెళ్ళేది బయటకు వచ్చేది సుమారు 1 లీటర్ ఉంటుంది. లోపలకు వెళ్ళే నీటి పరిమాణంలో లోపం ఏర్పడితే 2-3 రోజుల్లోనే నిర్జలీకరణకు లోనవుతారు. నీరు మానవులకే కాదు, పశుపక్ష్యాదులకు, యావత్ జంతుజాలాలకి, వృక్షాలకు అన్నింటికీ నీరు అవసరం. నీరు లేకుండా శరీర ధర్మాలు ఏవీ నిర్వహించబడవు. జీవకణానికి రూపురేఖలు ఇచ్చేది నీరే. జీవక్రియలో ఎంజైములు కరిగేందుకు నీరు చాలా అవసరం. జీవక్రియానంతరం పదార్థాలు నీటిలోనే కరుగుతాయి. గాలిలో ఎగిసిపోయే పక్షులలో తక్కువ నీరుంటుంది. కీటకాలు ఇంకా తక్కువ నీటిని ఉపయోగించుకుంటాయి. సంతానానికి పాలిచ్చే జంతువులు ఎక్కువ నీటిని వాడుతూ ఉంటాయి. మాంసకృత్తులు జీవక్రియానంతరం యూరియాగా రూపాంతరం చెందుతాయి. ఈ మలినం మూత్రపిండాలలో చేరి మూత్రంగా బయటకు వెళ్తుంది. నీరు లేకపోతే దీని సాంద్రత పెరిగిపోయి మూత్రపిండాలు దెబ్బతింటాయి. అయనీకరణ అంటే నీరు శరీరంలో అయనీకరణ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తుంది. అయనీకరణానికి గురైన సోడియం క్లోరైడ్ సోడియం అయాన్లుగాను క్లోరిన్ అయాన్లుగాను విడిపోతుంది. సోడియం అయాన్లు ధన విద్యుదావేశాన్ని కలిగి ఉంటే క్లోరిన్ అయాన్లు రుణ విద్యుదావేశాన్ని కలిగి ఉంటాయి. జీవకణాల బయటి పొరలు సంకోచించడానికి, వ్యాకోచించడానికి, బయటి ద్రవాలు లోపలికి, లోపలి ద్రవాలు బయటికి ప్రవహించడానికి నీటిలో ఉండే అయానులే కారణం. కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం, సోడియం అయాన్లు ఈ పని చేస్తాయి. కాల్షియం ఫాస్ఫేట్ నుండి ఎముకలు తయారవుతాయి. ఈ రసాయనిక చర్యలో నీటి ప్రాముఖ్యత ఎంతో ఉంది. పెరిగే వయసులో కణజాలాలు నిర్మించబడడానికి కూడా నీరు ఎక్కువగా కావాలి. మనం ఎక్కువగా వ్యాయామం చేసినా, భౌతిక శ్రమ చేసినా ఎక్కువ క్యాలరీలు ఖర్చయి శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఇలాంటి సందర్భాలలో శరీరంలోని నీరు కొన్ని ఇతర పదార్థాలు మాలిన్యాలతో కలిసి చెమటగా బయటికి పోయి నీరు ఆవిరైపోతూ ఉంటుంది. నీరు ఇలా ఆవిరవడం వలన శరీరం వెలుపలి ఉష్ణోగ్రతతో సంబంధం లేకుండా శరీర ఉష్ణోగ్రత సుమారుగా 98.4 డిగ్రీలు నిలకడగా ఉంచబడుతుంది. జీవక్రియలో కొంత నీరు తయారవుతుంది. మనం తీసుకునే ఆహారంలో నీరు లభ్యమవుతూనే ఉంటుంది. అనేక పానీయాలలోనూ లభ్యమవుతుంది. 1 గ్రాము స్టార్చ్ అంటే పిండి పదార్థం ఆక్సీకరణం చెందితే 0.6 గ్రాముల నీరు తయారవుతుంది. 1 గ్రాము ప్రోటీన్కి 0.4 గ్రాముల నీరు తయారవుతుంది. మలంలోనూ మూత్రంలోనూ నీరు పోతూ ఉంటుంది. ఆఖరుకు మనం విడిచే కార్బన్ డయాక్సైడ్లో కూడా నీటి ఆవిరి ఉంటుంది. ఈ విధంగా నష్టపోతున్న నీటినంతటినీ ఆహారంతో పాటు వచ్చే పదార్థాల్లోనూ, త్రాగే పానీయాల్లోనూ, జీవక్రియలో పుట్టే నీటితోనూ భర్తీ చేసుకోవాలి. మన శరీరంలో చేరే నీటికి శ్వాసలో, స్వేదంలో, మలంలో, మూత్రంలో బయటకు పోయే నీటికి ఒక సమతౌల్యం ఉంటుంది. మన శరీరంలో లోపలికి వచ్చే నీటి కంటే బయటికి పోయే నీరు ఎక్కువైతే నిర్జలీకరణకు గురి అవుతారు. దీనినే డీహైడ్రేషన్ అంటారు. వాంతులు, విరోచనాలు మొదలైన సందర్భంలో నిర్జలీకరణం జరుగుతుంది. ఈ స్థితి ప్రాణానికి ప్రమాదం. చర్మం ముడతలు పడడం, తడి ఆరిపోయి పొడిగా ఉండడం ఈ నిర్జలీకరణం లక్షణాలు. ఇటువంటి సందర్భాలలో ఉప్పు, పంచదార కలిపిన ద్రావణాలు తగు సమయంలో తీసుకుంటే ప్రాణానికి ప్రమాదం ఉండదు. శరీరంలో నుండి బయటకు పోయే నీరు తక్కువై లోపలకు వెళ్ళే నీరు ఎక్కువైతే శరీరం నీరు పట్టిపోతుంది. నీరు చేరిన శరీరం అయితే కాళ్లపైన ఉండే చర్మం మీద బొటనవేలితో నొక్కితే గుంటపడి అలా కొంతసేపు నిలిచిపోతుంది. ఆరోగ్యవంతుల చర్మంపై ఈ విధంగా నొక్కినప్పుడు గుంటపడదు. క్వాషివాక్ జబ్బులోనూ, మూత్రపిండాల జబ్బుల్లోనూ, ఇంకా అనేక జబ్బుల్లోనూ ఇలా గుంట పడుతుంది. ఈ స్థితినే ఇడీమా అంటారు. ఒకసారి 2 లీటర్ల నీరు కనుక తాగితే అతి త్వరగా దేహమంతటా విస్తరిస్తుంది. తాగిన 15 నుండి 20 నిమిషాల తర్వాత మూత్రపిండాలు ప్రతిస్పందిస్తాయి. గంటకు 50 మిల్లీలీటర్ల చొప్పున విసర్జించాల్సిన మూత్రం 1500 మిల్లీలీటర్లకు పెరుగుతుంది. ఈ మూత్రాన్ని 3 గంటలలో మూత్రపిండాలు విసర్జించేస్తాయి. కొన్నిసార్లు మూత్రపిండాలు పనిచేయకపోయినా, సిరల ద్వారా ఎక్కువ నీటిని ఎక్కించినా, శస్త్రచికిత్సకు మత్తుమందులు ఇచ్చినప్పుడు యాంటీడయాబెటిక్ హార్మోన్ ఉత్పత్తి పెరిగినా శరీరంలో నీరు నిలిచిపోతుంది. దీని వలన దేహం విషపూరితం అవుతుంది. తలనొప్పి, వికారం, కదలికల్లో సంయమనం లోపించడం, కండరాల బలహీనత, సంధి ప్రేలాపన మొదలైనవి నీరు నిలిచిపోయినప్పుడు కలిగే దుష్ఫలితాలు.
రకరకాల ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి నేను చేస్తున్న ఈ వీడియోస్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీకు నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇకపైన ఈ ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.